నవరాత్రులలో 8వ రోజు పుస్తకాన్ని వీణను ధరించి అభయ వరద ముద్రలతో చల్లని చిరునవ్వుతో దర్శనమిచ్చే సరస్వతీ అవతారంలో అమ్మని ఈరోజు మనం సేవిస్తున్నాం. మనలోని జ్ఞానశక్తిని ప్రజ్వలింపచేసి మనని మంచిదారి వైపు నడిపించే తల్లిగా అమ్మని ఈరోజు అర్చన చేసుకుంటున్నాం. వాడి కత్తి కంటే పదునైనది మాట. ఈ వాక్శక్తి అమ్మ అధీనం. అందుకే భర్తృహరి మాట గొప్పదనం గురించి ఈ శ్లోకంలో సరస్వతిని వర్ణిస్తూ కేయూరాణి న విభూషయంతి పురుషం నహారా న చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజాః వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం అని ఈ వాగ్భూషణం అనే సుపథంలో నడిచి ఎందరో మహానుభావులు ఈనాటికి చిరంజీవులుగా మిగిలిపోవడానికి కారణం సరస్వతీ ఆరాధనే. అటువంటి రససిద్ధి ఎంతో కొంత పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ లభించదు. ఆ సరస్వతీమూర్తిని ఆరాధించిన కొందరు జయంతి తే సుకృతినో రససిద్ధాః కవీశ్వరాః నాస్తి తేషామి సక్కాయే జరామరణజం భయం అన్నట్లుగా వారు భౌతికంగా లేకపోయినా నేటికి ఏనాటికి చిరంజీవులుగా మిగిలిపోతున్నారు అంటే అటువంటి స్థితిని కల్పించిన ఆ సరస్వతీమాతకి మనస వాచ కర్మణ నమస్కరించుకుందాం. ఇది ధనదా కవచం. ధం బీజం మే శిరః పాతు, హ్రీం బీజం మే లలాటకం, శ్రీం బీజం మే ముఖం పాతు, రకారం హృదయే అవతు, త్రికాలః పాతు జఠరం ప్రకారం స్పృష్టతోవతు, యోకారం జంఘయోర్యుగ్మే స్వాకారం పాదమూలకే, శీర్షాదిపాదపర్యంతం హకారం సర్వతో అవతు. ఇత్యేతత్కథితం కాంతే కవచం సర్వసిద్ధిదం. ఈ కవచము నిత్యం పఠించిన వారికి సర్వము సిద్ధిస్తుంది.